అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వైశాఖ పౌర్ణిమ రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, క్షీరదీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ వైశాఖ పౌర్ణమికి ఉన్న మరొక విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి సమాచారంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. వైశాఖ పౌర్ణిమ, దీనినే మహావైశాఖి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజున దీనిని బుద్ధ పూర్ణిమ అని పిలుస్తారు. అంతేకాకుండా ఈ వైశాఖ పౌర్ణమికున్న మరొక విశిష్టత కూర్మ జయంతి. మరి ఇటువంటి ప్రత్యేకత ఉన్న ఈ మహావైశాఖిని వైశాఖ పౌర్ణిమ రోజు జరుపుకుంటాం. నెలలో మనకి ప్రతి నెల కూడా ఒక పౌర్ణమి వస్తుంది. అయితే మహామాఘి అని, మహావైశాఖి అని ఎంతో ప్రత్యేకంగా ఆరాధించే పౌర్ణిమలలో ఈ వైశాఖ పౌర్ణిమ ఒకటి. ఈ రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆరాధించవలసి ఉంటుంది. ఈ మాసమంతా కూడా మాధవ మాసంగా వైశాఖ మాసంలో రావి చెట్టు రూపంలోనూ అలాగే స్వామివారిని శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది కదా. ఈ విధంగా ప్రత్యేకంగా పూజాపీఠం ఏర్పాటు చేసుకొని కానీ, లేదంటే నిత్య పూజా మందిరంలో కానీ మీరు స్వామివారిది విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో ఉంటే కనుక చిత్రపటం అలా పెట్టుకోండి. లేదంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్నా కూడా పూజన చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిన్న విగ్రహం కూడా ఉంటే పెట్టుకున్నానండి. ఈ రోజున కూర్మ జయంతి అని అనుకున్నాం కదా. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండవ అవతారమైన కూర్మావతారం దాల్చింది ఈ రోజే కనుక దీనిని కూర్మ జయంతిగా కూడా పిలవడం జరుగుతుంది. అందుకని కూర్మము అంటే తాబేలు, స్వామివారిని తాబేలు రూపంలో కూడా మనం దైవంగా భావిస్తూ ఉంటాం. ఇలా క్రిస్టల్తో ఉన్న తాబేలు కానీ, ఇత్తడిలో కానీ, రాగిలో కానీ చిన్న తాబేలు బొమ్మలు లాంటివి దొరుకుతూ ఉంటాయి. స్వామివారిని ఈ రోజున ప్రత్యేకంగా ఆ రూపంలో ఆరాధిస్తే మరీ మంచిది. కాబట్టి ఉంటే కనుక ఇలాగ మీరు ఇలా క్రిస్టల్తో ఉన్న తాబేలు కానీ, ఇత్తడి తాబేలు కానీ, రాగి తాబేలు కానీ పూజలో తప్పనిసరిగా పెట్టుకోండి. నిత్యం కూడా ఇటువంటి తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే మంచిది అని అంటారు. స్వామివారి రూపంగా భావిస్తాం కనుక ఇంటికి శుభం చేకూరుతుంది అన్నట్టుగా. మరి పౌర్ణమి రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తూ క్షీరదీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాం. క్షీరము అంటే పాలు చంద్రుడికి సంబంధించినవి కనుక మనము ఈ రోజు పున్నమి రోజు, ఈ పౌర్ణమి రోజు చంద్రుడిని కూడా పూజిస్తూ ఇటు అమ్మవారు చంద్రుడి తోబుట్టువుగా అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కనుక ఇలాగా పాలతో దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటాము. ఇక్కడ మీరు ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టుకున్నట్లయితే నిత్య పూజా మందిరంలో కూడా తప్పనిసరిగా దీపారాధన చేయవలసి ఉంటుంది. అక్కడ వినాయకుడిని నమస్కారం చేసుకుని పూజ చేసుకుంటే ఇక్కడ ప్రత్యేకంగా ఇక వినాయకుని పూజ అయితే అవసరం లేదండి. మీరు మామూలుగా దీపారాధన అక్కడ చేసి వచ్చి పూజ మొత్తం ఇక్కడ చేసుకుంటున్నాము అని అంటే ఇక్కడ పసుపు గణపతిని కానీ లేదా ఇటువంటి విగ్రహాలు కానీ పెట్టుకొని ముందుగా స్వామివారికి నమస్కారం చేసుకొని ముందుగా ఆయన పూజను చేసుకోండి. తొలి పూజ గణపతికి చేసుకున్న తర్వాత అప్పుడు విష్ణుమూర్తిని ఆరాధించవలసి ఉంటుంది. స్వామివారి విగ్రహాలు కనుక మీ దగ్గర ఉంటే ఇలా తులసి దళం వేసిన నీటితో స్వామివారికి అభిషేకం అనేది చేయండి. స్వామివారికి అభిషేకం చేసిన, అలంకారం చేసిన చాలా ఇష్టం కనుక పౌర్ణమి అనేది మనకి ప్రత్యేకంగా విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు కనుక ఇంత విశిష్టత కలిగిన రోజు స్వామివారికి అభిషేకం చేసుకొని శుద్ధి చేసి స్వామివారి మళ్ళీ పీట మీద ఏర్పాటు చేసుకుని ఈ తాబేలు బొమ్మను కూడా ఈ విధంగా అలంకరణ చేసి పెట్టుకున్నాను. అలాగే క్షీరదీపాన్ని వెలిగించుకోవడం కోసం ఒక గాజు బౌల్లో కానీ ఏదైనా ప్రమిదలో కానీ లేదా మట్టి ప్రమిదలో అయినా సరే పాలను కొంచెం పోసి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఇక్కడ నేను తమలపాకులోంచి మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టి ఇలా ఒత్తిని అయితే పెట్టేసి ఆ ఒత్తిని వెలిగించుకుంటున్నానండి. అలాగే పిండి దీపాలు కూడా ఇన్నే వెలిగించాలనేం లేదు. శంకుచక్ర దీపాలు కానీ కమల దీపాలు కానీ మట్టి ప్రమిదల్లో కానీ లేదా ఈ విధంగా తయారు చేసుకున్న పిండి దీపాలైనా స్వామివారికి ఈ రోజున దీపారాధన చేయొచ్చు. అయితే ఇన్నే దీపాలు వెలిగించాలనేం లేదు. ఇక్కడ నేను 3 పిండి ప్రమిదలు అయితే వెలిగించుకున్నాను. ప్రత్యేకంగా వెలిగించుకున్న పౌర్ణమి రోజు ఈ క్షీరదీపం దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకుని అప్పుడు ఈ పూజను మొదలు పెట్టవలసి ఉంటుంది. మరి ఈ 2025వ సంవత్సరంలో పౌర్ణమి తిథి ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే మే 11వ తారీఖు రాత్రి 7 గంటల నుంచి కూడా ఈ పౌర్ణమి తిథి అనేది ప్రారంభమయ్యి మే 12వ తారీఖు సోమవారం రాత్రి 9:01 వరకు కూడా మనకి ఈ పౌర్ణమి ఉంది. కాబట్టి మహావైశాఖి అంటే ఈ వైశాఖ పౌర్ణిమని మే 12వ తారీఖు సోమవారం నాడు జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ఈ విధంగా స్వామివారికి అమ్మవారికి కూడా తులసీ దళాలను సమర్పిస్తూ విష్ణు సహస్రనామాన్ని అలాగే గోవిందనామాలు స్వామివారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుంటూ పూజన చేసుకోవాలి. అయితే ఎవరైతే వైశాఖ శనివారాలు రావియాకు దీపాన్ని వెలిగించలేకపోయినా, వైశాఖ శనివారాలు స్వామికి పూజ చేసుకోలేకపోయినా కనీసం ఈ వైశాఖ పౌర్ణమికి చేసుకుంటే అంతే ఫలితాన్ని పొందొచ్చు. అంతేకాకుండా అక్షయ తృతీయ పూజని ఎవరైతే మీరు అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకొని కానీ లేదా ధనలక్ష్మి కొంచెం కానీ లక్ష్మీ కుబేర పూజను కానీ చేసుకోలేకపోయామో అనుకున్నవారు కనీసం ఈ వైశాఖ పౌర్ణమి కూడా అదేవిధంగా అమ్మవారిని ఆరాధించవలసి ఉంటుంది. అమ్మవారికి కూడా పసుపు కుంకాన్ని సమర్పించి ఈ క్షీరదీపాన్ని వెలిగించి స్వామి పూజ తర్వాత అమ్మవారిని కూడా తప్పనిసరిగా ఆరాధించండి. ఈ రోజున పౌర్ణమి అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి కాబట్టి అమ్మవారికి కనకధార స్తోత్రంతోనూ శ్రీ సూక్తము, మహాలక్ష్మాష్టకం ఇటువంటివి చదువుకుంటూ అమ్మవారి అష్టోత్తరాలతో పూజ చేసుకోండి. పౌర్ణమి రోజు చాలామంది లలిత అమ్మవారి సహస్రనామం అనేది చదువుకుంటూ ఉంటారు. అది ఇంటికి ఇక తిరుగు లేకుండా మంచి శుభ ఫలితాలు అనేది తీసుకొస్తుంది. వెన్నెల పారాయణం చేయాలి అనుకున్న వాళ్ళు వెన్నెల పారాయణం అంటే ఆరు బయట కూర్చొని లలితా సహస్రనామాన్ని 9 సార్లు పారాయణం చేస్తుంటారు. కొంతమంది 3 సార్లు పారాయణం చేస్తూ ఉంటారు. లేదా కనీసం ఇలా దేవుని దగ్గరైనా పౌర్ణమి వేళలో సాయంత్రం వేళలో అమ్మవారికి పూజ చేస్తూ లలితా సహస్రనామాన్ని, మణిద్వీప వర్ణాన్ని తప్పనిసరిగా చదువుకోండి. అది మీరు ఏ కార్యక్రమం సంకల్పం అనుకున్నా దాంట్లో ఎంతో విజయం అనేది లభిస్తుంది. అమ్మవారికి కూడా చక్కని ఎర్రటి పూలు కానీ, ఈరోజు పౌర్ణమి అనేది వెన్నెల తెల్లగా ఉంటుంది కాబట్టి తెల్లని పూలతో అమ్మవారికి కూడా ఈ రోజున పూజ చేస్తే స్వామివారికి అమ్మవారికి కూడా చాలా మంచిది. ఈ విధంగా మే 2025వ సంవత్సరంలో మే 12వ తారీఖు సోమవారం నాడు మనము ఈ అమ్మవారికి స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని బుద్ధ పూర్ణిమ అని కూడా అంటూ ఉంటారు కాబట్టి చాలామంది బౌద్ధ మతంలో ఉన్న వాళ్ళు బోధి వృక్షానికి పూజ చేసే ఇది కూడా ఉంటుంది. మనందరము అయితే రావి చెట్టు దగ్గరకైనా సరే ఈ రోజున వెళ్ళి ఉదయం పూట రావి చెట్టు దగ్గర మొదట్లో కొంచెం నీటిని పోసి అక్కడ ఆ రావి చెట్టు దగ్గర కొంత నీటితో కడిగి బియ్యపిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకం వేసి ఒక రావి ఆకును తీసుకొని దేవాలయంలో రాలిపడ్డ కింద ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులైనా తీసుకొని కడిగి ఆ రావి ఆకు మీద ఒక దీపం పెట్టినా కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. విడిగా కూడా మనము రావి చెట్టుని అందరూ విడి రోజుల్లో అసలు ముట్టుకోకూడదని అంటారు. ఇలా వైశాఖ పౌర్ణమికి శనివారాలు కూడా రావి చెట్టునైతే తాకవచ్చని అంటారు. ప్రదక్షిణాలు ముఖ్యంగా వచ్చేసి కొంతమంది 101 ప్రదక్షిణాలను చేస్తూ ఉంటారు. ఒక తెల్లటి దారాన్ని తీసుకొని ఆ రావి చెట్టు వేప చెట్టు కలిసి ఎక్కడైతే ఉంటుందో ఆ రావి చెట్టు చుట్టూ కూడా కడుతూ ఉంటారు. అలా చేయొచ్చు. లేదా కనీసం ఒక 9 ప్రదక్షిణాలు, కనీసం 11, 21 ఇలా అయినా సంతానం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రావి చెట్టు దగ్గర దీపం పెట్టి వైశాఖ పౌర్ణమికి ఆ విధంగా పూజన చేస్తే చాలా మంచిది. మరి ఈరోజు కూర్మ జయంతి అంటే దశావతారాల్లో మహావిష్ణువు రెండవ అవతారమైన కూర్మావతారాన్ని దాల్చిన రోజు కాబట్టి ఈ జయంతి రోజున స్వామివారికి తప్పనిసరిగా ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక మంత్రం ఇచ్చాను చూడండి. ఆ మంత్రాన్ని చదువుకుంటూ కూడా కూర్మ రూపంలో ఆ తాబేలు బొమ్మ ఏదైతే పెట్టుకున్నామో అక్కడ స్వామివారికి పూజన చేసుకోండి. మన పురాణాల ప్రకారం ఈ కూర్మావతారం గురించి కూడా కొన్ని కథలైతే ఉన్నాయి. లింగ పురాణం ప్రకారం భూమి పాతాళంలోకి వెళ్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో వచ్చి భూమిని రక్షించాడని చెప్తారు. పద్మపురాణం ప్రకారమైతే సాగర మదనం సమయంలో మందర పర్వతం మునిగిపోతున్న సమయంలో శ్రీహరి కూర్మ అవతారంలో ఆవిర్భవించి తన వీపుపై నిలిపాడని చెప్తారు. ఇంత మహత్తరమైన కార్యక్రమం జరిగింది ఈ వైశాఖ పౌర్ణమి కాబట్టి అప్పటి నుంచి కూడా ఈ కూర్మ జయంతి ఉత్సవాలను మహావైశాఖి అంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందుకని స్వామివారిని ఈ రోజంతా కూడా కూర్మావతారంలో ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని పఠిస్తే కనుక చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది స్వామివారి ముందు విన్నవించి ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. మరి వైశాఖ పౌర్ణిమ రోజు 33 పౌర్ణముల నోము కానీ ఇలా ఏదైనా నోములు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ రోజున చాలా మంచిదని చెప్పచ్చు. అంతేకాకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఇంట్లో ఆచరించాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ వైశాఖ పౌర్ణిమ రోజు చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. పౌర్ణమి ఈ పూజని ఉదయం వేళలో స్వామివారికి కూర్మ జయంతి కాబట్టి చేసుకోవటం, లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా క్షీరదీపాన్ని వెలిగించి ప్రత్యేకంగా చెయ్యాలి అని అనుకుంటే కనుక రాత్రి వేళలో అమ్మవారికి ఈ విధంగా పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజున సాయంత్రం వేళలో అమ్మవారికి లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం ఇటువంటివి సాయంత్రం వేళలో చదువుకోండి. ఉదయం పూట మీరు పూజ అంతా చేసుకుని సాయంత్రం వేళలో ఎలాగో మళ్ళీ దీపారాధన చేస్తారు కాబట్టి అప్పుడు క్షీరదీపాన్ని వెలిగించుకుంటే సరిపోతుంది. ఉదయం పిండి ప్రమిదల్లోనూ అలాగే ఇలా కూర్మం అంటే తాబేలు రూపంలోనూ స్వామివారిని ఆరాధించవచ్చు. మరి ఈ రోజున నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకూడదండి. గడపని తప్పనిసరిగా అలంకరణ చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి ఇంటి ముందు ముగ్గు అయితే ఉండాలి.
తలస్నానాన్ని ఆచరించండి. సాత్వికమైన ఆహారం తీసుకోండి. పూర్తిగా ఉపవాసం ఉండాలి అనేది అయితే ఏమీ లేదండి. ఉపవాసం ఉండగలిగి సాయంత్రం వేళ పూజ చేసుకుంటామంటే అలా ఉండొచ్చు. లేదంటే ఉదయం పూజ చేసుకునే వరకు పాలు, కాఫీ అటువంటివి తీసుకొని మధ్యాహ్నం మామూలుగా భోజనం అనేది చేయొచ్చు. అయితే ఉల్లి, వెల్లుల్లి ఇలా నాన్ వెజ్ కానీ అటువంటివి తినకుండా ఉంటేనే మంచిది. సాత్వికమైన ఆహారం అనేది తీసుకోవాలి. వైశాఖ మాసంలో నీటితో నింపిన కుండను దానం ఇవ్వటం కానీ, చెప్పులు, గొడుగులు, వస్త్రాలు, అలాగే స్వయంపాక దానం కానీ, తీపి గుమ్మడికాయ కానీ ఇటువంటివి దానం ఇస్తే విశేష ఫలితం అనేది ఉంటుంది. వైశాఖ మాసంలో దానానికి ప్రతీతి అంటే మాఘమాసంలో స్నానానికి, కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో వైశాఖ మాసంలో దానానికి ప్రాముఖ్యత కనుక మీరు ఆ విధంగా కూడా ఈ దానం అనేది ఏమైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయటం కానీ, ఎవరైనా బ్రాహ్మణుని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం కానీ, లేదా ఒక బ్రాహ్మణ కుటుంబానికి అవసరమయ్యేంత వస్తువులతో స్వయంపాక దానం ఇవ్వడం కూడా ఈ రోజుల్లో ఈ వైశాఖ పౌర్ణమికి చాలా మంచిది. అమ్మవారికి కూడా ఈ రోజున ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మంగళకరమైన వస్తువులతో కానీ కుంకుమ పూజ చేయడం కూడా చాలా మంచిది. చంద్రుని అష్టోత్తరం కూడా చదువుకోండి. ఎవరికైతే జాతకాల్లో చంద్రదశ బాగాలేదు అనుకుంటే ఇలా పౌర్ణమి రోజు పూజించి చంద్రుని అష్టోత్తరం చదవటం వల్ల వాళ్ళ జాతకాల్లో కూడా చంద్రదశ అనుకూలత అనేది పెరుగుతుంది అని అంటారు. ఈ విధంగా అయితే వైశాఖ పౌర్ణమికి పూజన చేసుకోవాల్సి ఉంటుంది. మే 12వ తారీఖు వైశాఖ పౌర్ణిమ పూజని ఈ విధంగా చేసుకున్నట్లయితే మరి అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టినవన్నీ ఎప్పుడు తీయాలి అని అంటే మనకి సోమవారం సాయంత్రం పూజ అంతా అయిన తర్వాత మీరు నైవేద్యం అన్నీ అయిన తర్వాత అప్పుడే కదిలించి తీసేసుకోండి. ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ మంగళవారం అయింది, మేము మంగళవారం కూడా కదిలించము. ఒకవేళ అలా ఉంచి మేము పూజ చేసుకుంటాం అనుకుంటే ఉంచుకోవచ్చు. లేదంటే అలా 2 రోజులు వరుసగా ఇంట్లో పూజకైతే ఇబ్బంది అండి అని అనుకుంటే కనుక మీరు సోమవారమే కదిలించేయండి. ఇబ్బంది లేదనుకుంటే మంగళవారం అంతా కూడా అలానే ఉంచి బుధవారం ఉదయం మీరు అమ్మవారి దగ్గర మరొకసారి దీపారాధన చేసి మంగళవారం కూడా 2 పూట్ల దీపారాధన చేయాలి. బుధవారం కూడా మరొకసారి దీపారాధన చేసి దద్దోజనం కానీ పాలు, పండ్లు ఇటువంటివి నైవేద్యం పెట్టి అప్పుడు అమ్మవారి దగ్గర వస్తువులు కానీ అమ్మవారిని స్వామివారిని కదిలించి తీసేయవలసి ఉంటుంది. ఇన్ని రోజులు ఉంచడానికి అవ్వదండి అని అనుకుంటే 12వ తారీఖు రాత్రి పూజ అంతా అయిన తర్వాత కదిలించేసి మీరు సర్దుకోవచ్చు. అయితే క్షీరదీపాన్ని వెలిగించిన పాలు ఏం చేయాలంటే ఎవరు తొక్కని చోట ఆ పాలనైతే పోసేయండి. ఈ పౌర్ణమికి ముందు రోజే ఎంతో విశేషమైన నరసింహస్వామి జయంతి అండి, మే 11వ తారీఖు. ఆ పూజను కూడా స్వామివారిని పసుపుతో ఎలా ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలో వీడియో చేస్తున్నాను. ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.